Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయిస్తా రంగిశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ చూద్దాం.
నంద్యాలలో ఘనంగా దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై అత్యంత వైభవంగా చండీ హోమం. కృష్ణా జిల్లా కానుమోలులో రోడ్డు ప్రమాదం, ఎదురెదురుగా ఢీకొన్న బస్సు లారీ. పల్లెల నుంచి పట్నం బాట పట్టిన ప్రజలు, విజయవాడ హైదరాబాద్ హైవేపై వాహనదారుల రద్దీ. చంటిబిడ్డను ఎత్తుకుని ట్రాఫిక్ క్లియర్ చేసిన కానిస్టేబుల్. గౌహతిలో బోడో నృత్య ప్రదర్శనకు ప్రధాని మోడీ. ఏలూరు జిల్లా లక్కవరం వైన్ షాప్ వద్ద ఉద్రిక్తత. బాటిల్పై స్టిక్కర్లు మార్చి ఎంఆర్పీ కంటే పది రూపాయలు ఎక్కువ అమ్ముతున్నారని ఆందోళన. నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు ఘన నివాళి. ముస్లిం సమాజం యొక్క అభ్యున్నతికి కృషి. జమాతుల్ ఉలేమా వల్ ఆ ఐమా ఫౌండేషన్ ట్రస్ట్ ఏర్పాటు. నంద్యాల ఒకటో వార్డులో అన్నదాన కార్యక్రమం.
ఇక డీటెయిల్స్ చూస్తే,
నంద్యాలలో ఘనంగా దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు జరిగాయి. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి మంత్రి ఫరూక్ నివాళులర్పించారు. స్థానిక పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు.
అన్న చేయకూడదు, పైగా అన్న కిందకైనా అన్న.
లేడీస్ ఉన్నారబ్బా, మీరు ఎందుకు తోసుకున్నారు అర్థం కాదు.
నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి రోజు మనం ప్రతి ఇయర్ లెక్క ఈసారి కూడా మనం బ్లడ్ క్యాంప్ నడుపుతున్నాం. అట్లానే ఈసారి మన లెజెండరీ బ్లడ్ క్యాంప్ మన సద్దాం వాళ్ళ ఆధ్వర్యంలో నడుపుతున్నాం. ఈ ఎందుకంటే ఈ ఇప్పుడు ఈ మా ముందు మన సద్దాంకి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇది డెబ్బై సారి ఆయన బ్లడ్ ఇవ్వడం. దానికోసం ఇట్లాంటి యువకులు చాలా మంది ముందుకు రావాలి. ఎందుకంటే బ్లడ్ అనేది చాలా మందికి అవసరం ఉంటది. ఎందుకంటే ఎక్కడన్నా యాక్సిడెంట్ జరిగినా లేకపోతే గర్భ స్త్రీలు కానీ ఎక్కడ కానీ బ్లడ్ అనేది చాలా అవసరం. దానికోసం ఇప్పుడు కాదు, నేను ముందు నుంచి చూస్తున్నాను, సద్దాం లాంటి యువకులు చాలా మంది నంద్యాలలో బాగా సేవ చేస్తారు. ఖచ్చితంగా మీకు ఏమన్నా హెల్ప్ కావాలంటే కూడా ఖచ్చితంగా మేము అందరం ఉన్నాము. ఖచ్చితంగా మేము కూడా మీతో పాటే నడుస్తామని, ఖచ్చితంగా ఇట్లాంటి ప్రోగ్రాంలు ఇంకా బాగా జరపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Vijayawada ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో చండీ హోమం అత్యంత వైభవంగా నిర్వహించారు. అమావాస్య రోజున చండీ హోమం నిర్వహించడం వల్ల సకల దోషాలు నివృత్తి అవుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
కృష్ణా జిల్లా కానుమోలులో రోడ్డు ప్రమాదం. ఎదురెదురుగా ఢీకొన్న బస్సు లారీ. ఈ ప్రమాదంలో పది మందికి పైగా గాయాలయ్యాయి. గాయపడిన వారిని గుడివాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. బస్సు ఉయ్యూరు నుంచి ద్వారకా తిరుమల వెళ్తున్న సమయంలో ఈ ఘటన జరిగింది.
నాలుగింటి వెళ్ళిపోండి, వాళ్ళు వచ్చేదాకా ఉండమాకండి.
పల్లెల నుంచి పట్నం బాట పట్టిన ప్రజలతో నల్గొండ జిల్లాలో రహదారులు కిటకిటలాడుతున్నాయి. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ పెరిగి చిట్యాల ప్రాంతంలో వాహనాలు బార్లు తీరాయి. ట్రాఫిక్ మందగించడంతో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చంటి బిడ్డను ఎత్తుకుని ట్రాఫిక్ క్లియర్ చేసిన కానిస్టేబుల్. కాకినాడ సామర్లకోట రహదారిపై భారీ ట్రాఫిక్ జామ్. ట్రాఫిక్ లో నిలిచిపోయిన అంబులెన్స్లు. రంగంపేట పీఎస్ మహిళా కానిస్టేబుల్ తన చంటి బిడ్డను ఎత్తుకుని ట్రాఫిక్ ను క్లియర్ చేశారు.
వెళ్ళని డ్యూటీ అమ్మా. ఈ కుర్రని పెట్టుకుని డ్యూటీ చేసినట్టు రికార్డ్ అమ్మా నువ్వు. పర్లేదమ్మా, చెయ్యాలి ఖచ్చితంగా.
మీరు ఏ స్టేషన్ పరిధమ్మా?
రంగంపేట పోలీస్ స్టేషన్.
ఎందుకు ఇక్కడ మీరు విధులు నిర్వహిస్తున్నారు?
నేను డ్యూటీ నుంచి రిటర్న్ వస్తున్నాను, ట్రాఫిక్ జామ్ అయిందని చెప్పి చేస్తున్నాను.
ఓకే, thank you అమ్మా.
అస్సాంలోని గౌహతిలో పదివేల మందితో నిర్వహించిన ఘనమైన బోడో నృత్య ప్రదర్శన కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యారు. బోడో సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణకు ఈ కార్యక్రమం ప్రతీకగా నిలిచింది. ఏలూరు జిల్లా లక్కవరం వైన్ షాప్ వద్ద ఉద్రిక్తత. బాటిల్పై స్టిక్కర్లు మార్చి ఎంఆర్పీ కంటే పది రూపాయలు ఎక్కువ అమ్ముతున్నారని ఆందోళన. బ్రాండ్ మందులో చీప్ లిక్కర్ కలిపి మోసం చేస్తున్నారని ఆరోపణ. రెండు వందల ముప్పై రూపాయలు క్వార్టర్ బాటిల్ పైన నకిలీ స్టిక్కర్ వేసి రెండు వందల యాభై రూపాయలకు విక్రయం చేస్తున్నారని ఆరోపణ. వైన్ షాప్ వద్ద ఉద్రిక్తత వాతావరణం. అధిక సంఖ్యలో చేరుకున్న మందుబాబులు. వారిని సముదాయించే పనిలో ఎక్సైజ్ శాఖ అధికారులు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఆయనకు సీఎం చంద్రబాబు నాయుడు ఘన నివాళులర్పించారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో ఎన్టీఆర్ విగ్రహానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ముస్లిం సమాజం యొక్క అభ్యున్నతికి కృషి చేసేందుకు జమాతుల్ ఉలేమా వల్ ఆఎంఆ ఫౌండేషన్ ట్రస్ట్ ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. నంద్యాల పట్టణంలోని అల్ ఫుర్ఖాన్ మసీద్లో ఆదివారం జమాతుల్ ఉలామా వల్ ఆఎంఆ ఫౌండేషన్ ట్రస్ట్ అల్ హింద్ నంద్యాల జిల్లా అధ్యక్షులు హజరత్ అబ్దుల్ హాదీ సాహెబ్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా ఉలేమాలు, ఇమాములు హాజరయ్యారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముఖ్యంగా ఈరోజు మస్జిద్ అల్ ఫుర్ఖాన్లో అల్ ఉలమా జమాతుల్ ఉలమా వాయిమ్మా గురించి ఒక క్లాస్, ట్రైనింగ్ క్లాస్ పెట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇప్పుడున్న సొసైటీలో ముస్లింల యొక్క బాధ్యతలు, వారి యొక్క వెనుకబడిన విధానాలపైన ఉలమాకు ట్రైనింగ్ ఇచ్చి ఏ విధంగా వారి జీవి జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దాలనే విషయం పైన మంచి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సొసైటీలో ఉన్న అసామా అసమాన తత్వాలను గురించి, ఇంకా ఏమైనా విషయాలు ఈ ముస్లిం కమ్యూనిటీలో బాధపడే వ్యక్తుల గురించి కానీ అన్ని రకాలుగా ఏ విధంగా వీళ్ళకు ఈ జమాత్ తరపున, ఈ కమిటీ ట్రస్ట్ తరపున సహాయ సహకారం అందించాలనే విషయం పైన ఇక్కడ ఒక మంచి అవగాహన సదస్సు జరిగింది.
मिल्लत की, कौम की भलाई के काम के लिए जमातुल उलमा वल अइम्मा फाउंडेशन ज़िला नंद्याल के तहत जितने भी जो है ब्रांचेस हैं, जितने भी शोबेजात जो है करियों में वगैरह हैं, उन सब को आज बुलाकर जो है अपना काम, अपनी जिम्मेदारी कैसे निभाना है, कैसे करना है। और हमारे उलमा के तरफ से ज़िला नंद्याल के तमाम उलमा कौम मिल्लत के जो है अंदर जाकर कैसे जो काम किया जाए, जिसमें बहुत से शोबे हैं। हज़रत उलमा इकरामी तमाम शोबे जानते हैं, अपने अपने इलाके में, अपने अपने गांव में, अपने अपने बस्तियों में जाकर कैसे जो काम करना है और आपके आप उनके इजहार ख्याल सब जो है सुना गया, जायज़ा लिया गया है।
నంద్యాల ఒకటో వార్డ్ సూరి ఆధ్వర్యంలో శ్రీవల్లి సుబ్రహ్మణ్యం ఆశీస్సులతో ప్రతి నెల అమావాస్య రోజున అన్నదాన కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. మిత్ర బృందం సహకారంతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పూజలు చేసి మంగళహారతి నిర్వహించి అనంతరం భక్తులు మరియు ఒకటో వార్డు ప్రజలకు అన్నదానం చేశారు.
అయ్యా, నీ దివ్యనామమే కల్పతరువు, భక్తుల పాలిట కొంగు బంగారమయ్యా.
భాగమేవయ్యా, నీ దివ్యనామమే కల్పతరు, భక్తుపాలిట కొంగు బంగారమయ్య, పరమపురుష, నీ నామమే శమంతకమని జ్ఞానంతోనూ అజ్ఞానంతోనూ విధి బలంతో నేను.
పరమపురుష, నీ నామమే శమంతకమని జ్ఞానంతోనూ అజ్ఞానంతోనూ విధి బల్యంతోనూ నేను.
ఓం సాం శరవణ భవ. నా పేరు ఎం సురేష్, కొత్తూరు సుబ్బరాయుడు మాల వచ్చేసి పన్నెండు సంవత్సరాలు వేసినాను. అలాంటిది ప్రతి నెల అమావాస్య అన్నదానం పెట్టాలని సుబ్రహ్మణ్య స్వామి సంకల్పం కలలేకి రావడం నాకు, నేను ఈ నెల పెడతానో లేదని చెప్పి ఆలోచిస్తుంటే నువ్వు ఏం భయపడాకు, నేనే నీకు మనుషులను పంపించి తోడు చేసి నా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తాను, నువ్వు ధైర్యంగా ఉండి నువ్వు గుండె నిండా ఉంటే చాలు అన్నాడు. అయినా కానీ భగవంతుడు స్వల్ప స్వల్ప కల్పంలో రావడము నాకు ఎక్కడనో భయము అది ఇది ఉండేది. అలాంటిది నాలుగు సార్లు అన్నకు ఫోన్ చేసినాను, నేనుండా నేనుండా నన్ను అక్కడికి కూడా డౌట్ ఉండేది. అలాంటిది ఒక రోజు వచ్చేసి నాకు ఫోన్పే పద్దెనిమిది వేల రూపాయల అక్షరాలు కొట్టడం జరిగినది. కళ్ళ నిండా ఆనంద బాష్పాలు వచ్చినవి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా కుటుంబ సభ్యులు ఆ కుటుంబం బాగుండాలని చెప్పి ప్రతిరోజు పూజ పోవడము, అభిషేకం ఆదివారము మంగళవారం రోజు కొత్తూరుకు మేము పోవాలి. అలా మూడు నెలలు అలా పోయినప్పుడల్లా నా కుటుంబం ఎట్టనో ఆ అన్న కుటుంబం అలా ఉండాలని చెప్పి మొక్కున్నాం. అన్న నీకు ఏదన్నా సమస్య ఉందా బాధ ఉందా అని అన్న అన్న కూడా అలాంటిది ఏం లేదు, ప్రతి సమస్య నేను నా ఇంట్లో చెప్తాను, నువ్వు బాగుండి నీ వార్డులో అన్నదానం ఏర్పాటు చేసుకో, నేను ఎప్పుడు అన్నా కానీ నా వంతు సాయం చేస్తా అన్నాడు. నాకు అదే సంతోషం. ఈడ చెప్తున్నాను అన్నకు ఎక్కడున్నా వీడియోలో చూస్తాడని నాకు గట్టి నమ్మకం. అన్నయ్య నేను ఎప్పుడైతే బ్యానర్ వేసి ఫేస్బుక్లో పెట్టినానో చాలా మంది ఫోన్ చేసి మేము బియ్యం టికెట్ ఇస్తాము అవి ఇవి అని చెప్పి ఫోన్లు కూడా చేసినారు. నాకు ఈ ఒక్కసారి సాయం చేసినందుకే నాకు వంద సార్లు సాయం చేసినట్ట. కాబట్టి నిన్ను ఏ రోజు కూడా నేను అడగను, నువ్వు ఎలా ఉండాలంటే నా కంటికి ప్రతిరోజు నిత్య కళ్యాణం పచ్చ మన వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఎట్లా జరుగుతుందో అలా ఉండాలని చెప్పి నా సుబ్రహ్మణ్య స్వామికి పశువు అంటే ఎంత ఇస్తామో ఆ పచ్చగా నువ్వు నీ కుటుంబ సభ్యులు బాగుండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నువ్వు ఏది కూడా అడగలేదు. నా మనసులో మాట నేను ఒకటే చెప్తున్నాను, నీ వ్యాపారం బాగుండాలా, నా బావ ఫ్లాట్ల బిజినెస్ కూడా బాగుండాలా, నీ పిల్లలకు మంచి చదువు వచ్చి జాబ్ వచ్చే చాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత కాడికి నేను ఎంత చెప్పినా నీకు తక్కువ. ఎందుకంటే తొలిమెట్టు నాకు ఇష్టమైన రోజు ఆదివారం. ఆదివారం రోజు మాలేస్తాము మేము, మాంసం కూడా తినము. అలాంటిది నా రోజు ఆదివారం పడడం నాకు చాలా ఇష్టమైన రోజు. అందుకు ఈ రోజే నేను గెలిచాను అన్నదానం పెట్టి. అంటే ఎందుకు ఈ మాట అంటుంటే దేవుడు చెప్పినది నిజమైంది, నాకన్నా సాయం చేసినాడు, నాకు ఏ ఇబ్బంది లేదు. ప్రతి నెల అమావాస్యకు అన్నదానం పెడతాను. అందరి సహకారం ఉండాలా, మీడియా సహకారం ఉండాలా, ప్రజల సహకారం, కడుపునిండా తిని భోంచేసి వాళ్ళు మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తే చాలు. దాతలు బాగుండాలా. అలాగే నాకు నిన్న నుంచి
చూసారు కదా, ఇది వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.